ఈ టమాటా చెట్లని కూడా నేను ఎలా పెట్టానో ఇప్పుడు ఒక మొక్క మీకు పెట్టి చూపిస్తానండి. సో ఆ విధంగా పెట్టుకుంటే మనకి టమాటా చెట్టు బాగా గ్రో అవుతుంది అనమాట. ఇట్లా ఎంత హెల్తీగా గ్రో అవుతుంది చూశారు కదా. సో దానికి మంచి ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ ఇస్తే ఏమవుతుందంటే ఈ టమాటా చివరిలో ఎప్పుడైనా ఎవరికైనా మచ్చ లాంటిది ఒకటి వస్తుంది అనమాట. ఆ మచ్చ రాకుండా ఉండాలంటే మనం దీనికి మంచి కాల్షియం ఇస్తూ ఉండాలి. సో కాల్షియం రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి మనకి ఎగ్షెల్ పౌడర్లో ఉంటుంది, లేదా సున్నం అండి. వెజిటేరియన్స్కి అయితే సున్నం వాడుకోవచ్చు, తినే సున్నంలో కొంచెం చిటికెడు తీసుకుని నీళ్ళలో కలుపుకుని పోసుకోవచ్చు అప్పుడప్పుడు. సో అది ఎక్కువ రెగ్యులర్గా ఇవ్వకూడదు. ఎక్కువ కాల్షియం అయినా కూడా మనకి సాయిల్ పిహెచ్ అన్నది పెరిగిపోతుంది అనమాట, గ్రోత్ ఉండదు. So once in a month ఇచ్చుకుంటే చాలు అనమాట. ఒక మగ్గు నీళ్ళు ఇచ్చుకుంటే మొక్కలకి సరిపోతుంది. అలాగే ఎగ్షెల్ పౌడర్ అయితే ఒక్కొక్క స్పూన్ మొక్కకు వేసుకోవచ్చు. ఎగ్షెల్ పౌడర్ ఎఫెక్టివ్గా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు బోన్ మీల్, బోన్ మీల్లో బేసిక్గా మీకు ఫాస్ఫరస్, కాల్షియం ఇవన్నీ కలిపి ఉంటాయి అనమాట, పొటాషియం. సో బోన్ మీల్ వేసేసి మనం మొక్క పెట్టేసి ఇప్పుడు ఎట్లా పెడతామో చూసేద్దాం. ఇక్కడ నేను పక్కనే ఇంకొక చోట చిన్న గుంత తీసానండి. గుంత చాలా డీప్ తీసాను. సో టమాటా మొక్కను మనం నారేసుకున్నప్పుడు మొక్కని లెంగ్త్ పెరగనివ్వాలంటే దగ్గర దగ్గర ఒక ఫీట్ లెంగ్త్ పెరగనివ్వాలండి. పెరిగిన తర్వాత ఈ బాటమ్ లీవ్స్ అన్నీ కూడా మనం తెంపేసేయాలి ఇవన్నీ కూడా. సో ఈ మొక్కని ఇంత డీప్గా మనం ఇంక్రీ లోపలికి మట్టిలో కప్పెట్టాలండి. సో that టమాటా పైన హెయిర్ ఉంటుంది అనమాట. ప్రతి హెయిర్ ఒక్కొక్క రూట్ కింద ఫామ్ అవుతుంది. సో మొక్కకి ఎక్కువ న్యూట్రియంట్స్ అందుతాయి అనమాట. సో ఇట్లా ఎయిట్ ఇంచెస్ డీప్ లోపలికి తవ్వాను. దీని లోపల మనం ఇప్పుడు మొక్క ఎంత పెడితే ఇంత లోపలికి వెళ్ళిపోద్ది అనమాట మొక్క మొత్తం. సో దీంట్లో ఏం చేయాలి, ముందు మనం కింద కొంచెం బోన్ మీల్ వేసేద్దాం. ఫైవ్ గ్రామ్స్ అట్లా ఒక స్పూను మనం బోన్ మీల్ ఈ హోల్లో వేసేసేయాలి. చల్లేసిన తర్వాత దాని మీద కొంచెం ఒక గుప్పుడు అంత మట్టి ఊరిని జస్ట్ పై పైన కవర్ చేస్తాము. దానిపైన మొక్కను పెట్టేయచ్చండి డైరెక్ట్గా ఇట్లా. సో ఇట్లా పెట్టేసి మొక్కను మనం స్ట్రైట్గా వ్యామ్ కూడా ఒక ఫైవ్ గ్రామ్స్. సో ఇలా వ్యామ్ను మనం డైరెక్ట్గా వేలు పైన వేసేసేయాలండి. సో that ఏంటంటే వేలుకి ప్రొటెక్ట్ చేస్తాయి అనమాట, వేలుని ఇన్ఫెక్ట్ చేస్తాయి. దాంతోపాటు నేను ఎగ్షెల్ పౌడర్ కూడా ఒక పావు స్పూన్ అంతా వేసేస్తున్నాను ముందే. సో ఇవన్నీ వేసేసి దీన్ని మనం మట్టిని కవర్ చేసేద్దాం మొత్తం. సో ఈ విధంగా మీరు టమాటా మొక్క పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్స్ రాకపోతే నన్ను అడగాలి మీరు. ఎందుకంటే ఇలా పెట్టుకుంటే ఏమవుతుందంటే దాని రూట్ సిస్టమ్ అంతా కూడా చాలా హెల్తీగా గ్రో అవుతుంది అనమాట. అలా పెట్టుకున్నప్పుడు ఎక్కువ రూట్ వస్తుంది, దానికి ఎక్కువ రూట్ వచ్చి చాలా హెల్తీగా పెరుగుతుంది అనమాట మొక్క అన్నది. పెట్టేసిన తర్వాత మనం టమాటా పెరిగే కొలిది మనం దానికి సపోర్ట్ ఇచ్చుకుంటూ తీసుకెళ్తే ఎక్కువ కాయలు వస్తాయండి. అలాగే బాటమ్ సైడ్ ఎప్పుడు లీవ్స్ కూడా ప్రూన్ చేసుకుంటూ ఉండాలి. ఇటువంటి మంచి మంచి టిప్స్ మీకు కావాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
వారం రోజుల తర్వాత చూస్తే మనం పెట్టిన టమాటా మొక్క బాగానే గ్రో అవుతుంది. ఆల్రెడీ అప్పుడే పూత కూడా స్టార్ట్ అయిపోతుంది. బట్ ఎర్లీ పూత కన్నా మనకి తర్వాత వచ్చే పూత బాగుంటుంది. ఎర్లీ పూతను మనం తీసేయడమే మంచిది.